గత వైసిపి ప్రభుత్వ అస్తవ్యస్త పాలనతో ప్రజల్లో నెలకొన్న గందరగోళ పరిస్థితులను చక్కదిద్ది ప్రతి అంశంలోనూ స్పష్టమైన వైఖరితో కూటమి ప్రభుత్వం సుస్థిర పాలనకు శ్రీకారం చుట్టిందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. నియోజకవర్గంలో కలియతిరుగుతున్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి సరికొత్త పందాతో ముందుకు సాగుతున్నారు. ఇదే క్రమంలో తాజాగా సోమవారం స్థానిక నలభై మూడవ డివిజన్లో పర్యటించిన ఎమ్మెల్యే చంటికి స్థానిక నాయకులు దావాల రంగా, జంపా సూర్యనారాయణ, ఉల్లింగల సురేష్, కరణం రాజు ప్రజలకు ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఇదే సమయంలో డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లిన ఆయన అక్కడున్న వారికి ప్రభుత్వం నుండి సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అదే రీతిలో ప్రజల నుండి కూడా ప్రతిస్పందన లభించింది. ఎక్కువ మంది ప్రజలు కూటమి పాలనపై సంతృప్తి వ్యక్తం చేయగా పలువురు తమ సమస్యలను ఎమ్మెల్యే చంటి దృష్టికి తీసుకురాగా ఇలా పలు సమస్యలను తెలుసుకుంటూ ప్రభుత్వ పథకాలను వివరిస్తూ డివిజన్లో పర్యటనను కొనసాగించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పర్యటనల ద్వారా అనేక ప్రజా సమస్యలు తన దృష్టికి రావడం జరుగుతుందని అన్నారు. సుపరిపాలనకు ఇదెంతో దోహదపడుతుందని అభిప్రాయపడ్డారు. ఇళ్ల కేటాయింపు విషయంలో కూడా త్వరలోనే స్పష్టతనిస్తామని ఎమ్మెల్యే చంటి స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, Eluru A M C chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
ఈవిడ దాంట్లో ఆగు, ఈవిడ దాంట్లోకి వెళ్ళిపోయినాయి రెండు. ఏది తల్లికి వందనం అయ్యో పెట్టారు. ఇద్దరికి పడతాయి.
అరే పూలేరా, అరే సీను పూలేయి.
వేరే తీసుకో. అది చనిపోయిందా? లేదు, మీ అమ్మాయి ఎక్కడుంది?
ఆ జాబ్ పనికి
ఇంకెందుకు పెట్టమని చెప్పు. నువ్వు అవసరంలా పాపకి స్థలానికి పెట్టమని చెప్పు.
ఎదరు పిలవండి, ఒకరు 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 ఎదరు పిలవండి.
ఏమి మీ ఆయన గారికి వస్తుంది రేషన్ వస్తుందా? లింక్ చేయించారా? గ్యాస్ ఇది ఆధార్ కార్డు లింక్ చేయించారా? కారణం రాలేదు మీకు ఈ నెలలో? ఓకే, చూద్దాం. పిల్ల లేరా? మీ పిల్లలు సెపరేట్గా కదమ్మా. ఏంటి నీకు కన్ను కనిపించట్లేదా? ఆపరేషన్ పనిచేద్దా?
ఇప్పుడు నీకు వయసు ఎంత అంటే ఇక మరి ఏం చేస్తాం? ఇంకా మరి డెబ్బై దాటాక మన కళ్ళు కనిపించవు కదా. ఇక నీకు ఒక గుడ్డ కట్టేసుకో ఇక చక్కగా. ఇంకా కన్ను బాగానే కనిపిద్దా? పెన్షన్ వస్తుందా? రేషన్ వస్తుందా? పెట్టారా రేషన్ కార్డుకి? వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు పెట్టావా? ఇప్పుడు ఈ పది రోజుల్లో ఎప్పుడు ఎన్నాళ్ళలో పెట్టావు? ఎన్నాళ్ళు అయింది ఓపెన్ అయ్యి?
కాదు కాదు, మన ఒకటో తారీఖు అదేనమ్మా, మన జనవరి జూన్ ఒకటి నుంచి
ఉందన్నారా? నెల పది రోజుల క్రితం ఓపెన్ అయింది, అప్పుడు పెట్టావా?
ఓపెన్ అయింది.
మరి నువ్వు సంవత్సరం అయింది, ఇంకా నీ ఇల్లు ఎక్కడుందో నువ్వు చెప్పలేని పరిస్థితిలో నువ్వు ఉంటే ఎలాగా? నేను అనేది నీకు ఇంతకుముందు మీ ఆయనగారికి వచ్చేదా?
కాదు కాదు.
నేను కొత్త పెన్షన్ పెడతాను, ఇంకా రెండు రెండు నెలలు పడుతుంది. పెడతారు, కొత్తది పెడతారు. కొత్త పెన్షన్ ఉండొచ్చు, మీరు పెడతారు. ఓపెన్ అవ్వాలా? కొత్తవి ఓపెన్ అవ్వాలా? ఇంట్లో పడుకుంటే వస్తాయా? సిఆర్ రెడ్డి కాలేజీలో ఇంటర్వ్యూలు చేశారు. మరి తెలియకపోతే అంటే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి.
జాబ్ మేళాకి వెళ్ళా.
వెళ్ళావా? వెళ్ళావా? యాప్ డౌన్లోడ్ చేసుకున్నావు నువ్వు మామూలుగా. దేని దేంట్లో పిలిచారు? ఏంది పాజిటివ్గా జరిగిందా ఇంటర్వ్యూ? జరిగిందా? రావటానికి ఆస్కారం ఉందా? అదే చేయండి.
తల్లికి వందనం.
సీనియర్ సీనియర్ నాయకుడిని. పెన్షన్ వస్తుందా నీకు? వస్తుందా? రేషన్ వస్తుందా? ఎంత ఎంతకాలం అయింది పెట్టుకుని పెన్షన్
హలో
వచ్చినావు కూడా మేము దీని గురించి అడుగుతున్నాం. ఇది కంపల్సరీ ఎవరు ఎన్ని తీసారో ఎన్ని రీవర్క్ చేయమని అడుగుతున్నాం. వస్తుంది, దీని మీద ఒక నిర్ణయం వస్తే ఈ రెండు మూడు నెలల్లో
ఆ కరెంట్ బిల్లు నాలుగైదు సర్వీసులు ఉన్నప్పుడు ఏమవుతుంది?
తీయించారా?
ఇదే డబ్బు వచ్చింది.
ఇంకా అంతా తిరిగాం ఈ సందులో. మరి ప్రజలకు అవగాహన కావాలి. రోజు మరి మేము తిరుగుతున్నామంటే ప్రజలకు అవగాహన కల్పించడానికే. మరి వీళ్ళెవరో కూడా వెళ్ళి వీళ్ళకి ఎందుకని తల్లికి వందనం పడలేదని చూడట్లా, వీళ్ళకి ఇల్లు ఎలా ఎక్కడ అలాట్మెంట్ అయింది అనేది తెలుసుకోవట్లేదు. వీళ్ళు సంవత్సరం అయినప్పటికీ కూడా ఇవాళకి కూడా వీళ్ళకి అవగాహన లేక ఇదంతా కూడా ఉన్నారు. రోజు కూడా నేను చెప్తున్నా, మీరు అందరూ కూడా ఎక్కడైతే ఉందో సచివాలయం కానీ ఏలూరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కానీ మీరు వస్తే ఏది ఎక్కడ ఏది ఉందనేది మీ అందరికీ కూడా చెప్తారు. టిడ్కోలో ఇల్లు ఇచ్చారా, లేకపోతే లోగడ గవర్నమెంట్ ఆ పట్టాన్ని క్యాన్సిల్ చేసిందా, మీరు వెరిఫై చేయించుకుంటే మీకు అక్టోబర్లో ఉందా, లేకపోతే ఇప్పుడు కడుతున్నారా, లేకపోతే మీకు డిసెంబర్లో ఇస్తారనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా సమావేశం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా. ప్రతి ఒక్కరికి ఎవరికైతే పట్టా వచ్చిందో ఆ పట్టా ఏంటి అనేది వాళ్ళ మీద ఒక కాగితం రాసి ఇస్తారు. మీరు ఆఫీస్కి వచ్చినా సరే, సచివాలయానికి వెళ్ళినా సరే దాని పరిస్థితి ఏంటని మీ అందరికి కూడా చెప్పడం జరుగుద్ది. ఆ ఇల్లు ఎప్పటికి కంప్లీట్ అవుద్ది అనేది కూడా మీకు కొన్ని అక్టోబర్లో కంప్లీట్ అవుతాయి, కొన్ని మార్చికి కంప్లీట్ అవుతాయి, కొన్ని దీపావళి వెళ్ళిన తర్వాత మీ ఇల్లు ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అనేది, మీ ఇల్లు ఎక్కడ ఉందనేది మీరు అందరూ కూడా వెరిఫై చేయవలసిన బాధ్యత మీ అందరికి కూడా ఉంది. మీరు లోగడ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏదో మాయా ప్రపంచంలో మీకు స్థలాలు ఇస్తే మీరు ఆటోలు ఓపెన్ చేశారు. ఆ యాప్ల్లో మీరు చూసుకోవచ్చు. కొంతమంది ఇవాళ ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మరి ఉద్యోగాల కోసం మూడు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వడానికి ఎనిమిది కంపెనీలు రావడం జరిగింది. అవన్నీ కూడా ఏలూరు చుట్టుపక్కలే వస్తారు. మీరు కూడా ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఎవరైతే ఐటీఐ చదివారో, ఎవరైతే డిగ్రీ చదివారో, ఎవరైతే ఇంజనీరింగ్ చదివారో అవన్నీ చేయడం వల్ల రెండు నెలలకు ఒకసారి ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే అందులోనే అప్లికేషన్ కూడా ఇచ్చేసుకోవచ్చు. మీకు ఏ రోజున వాళ్ళు ఆ మీటింగ్ పెడుతున్నారు అనేది కూడా మీకే మెసేజ్ వస్తుంది. ఈ యాప్ do అన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని అవగాహన పెంచుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరి దగ్గరికి తిరక్కోకుండానే వాళ్ళ సమస్య వాళ్ళకి క్లియర్ అవుద్దని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. రోజు కూడా ఎవరైతే ఉన్నారో న్యూస్ అనేది చూస్తే మీకు ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలుస్తుంది. వార్తలకు సంబంధించిన లోకల్ న్యూస్ అనేది మీరు అందరూ కూడా చూడాలని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఏలూరు నియోజకవర్గం స్థానిక నలభై మూడో డివిజన్లో గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు ఈ రోజున ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను తెలుసుకొని ఆ సమస్యని ఏ రకంగా పరిష్కారం అవుద్దన్నది దిశగా కృషి చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి ఇడా చైర్మన్ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఈ డివిజన్లో ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ గారు, గౌరవ ఇన్ఛార్జీలు, టౌన్ ప్రెసిడెంట్ గారు, మేమందరం కూడా వెళ్ళి ఏలూరు కార్పొరేషన్ పరంగా ఏమైతే సౌకర్యాలు ప్రజలకు కేటాయిస్తున్నామో అవన్నీ కూడా సకాలంలో అందుతున్నాయా లేదా అని చెప్పేసి మరి శాసనసభ్యులు వారు అడిగి తెలుసుకొని మరి టయానికి శానిటేషన్ వాళ్ళు కానివ్వండి, అట్లాగే డ్రింకింగ్ వాటర్ రెండు పూట్ల వస్తున్నదా లేదా, అట్లాగే ప్రతి సందులో కూడా ఉన్నటువంటి స్ట్రీట్ లైటింగ్ మీద ఉన్నటువంటి లైట్లు వెలుగుతున్నాయా లేదా అని చెప్పేసి మరి ఏలూరు కార్పొరేషన్ పరంగా అట్లాగే శాసనసభ్యులు వారు ప్రజలకు ఇస్తున్నటువంటి మౌలిక సదుపాయాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి మరి కమిషనర్ గారిని, అట్లాగే ఇంజనీరింగ్ అధికారులని, శానిటేషన్ అధికారులని వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి గవర్నమెంట్లో నుంచి ఏదన్నా గ్రాంట్లు అట్లాగే సంక్షేమ కార్యక్రమాలు ఏదైనా ఒక రోజు అర రోజు ఏమన్నా లేట్ అయినా కానీ ప్రతిరోజు మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఎక్కడ ఆగడానికి వీల్లేదని చెప్పి మరి అధికారులను ఆదేశించడం జరిగింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఏలూరు నగర ప్రజలకు మరిన్ని సౌకర్యవంతమైనటువంటి సౌకర్యాలు కల్పించి ప్రజలను మనల్ని పొందుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.